పాకిస్తాన్ అనేది ఒక ఉగ్రదేశం. ఈ ఉగ్రదేశాన్ని ఎండగట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అఖిలపక్ష బృందాలని ప్రపంచ దేశాల్లోకి పంపించి ఈ యొక్క ఉగ్రదేశం గురించి చెప్పి దాన్ని ఎండగట్టాలని ప్రణాళికలు రచించింది. మొత్తం మన దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు చెందినటువంటి ఎంపీలను అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ప్రతి బృందంలో కూడా అన్ని వర్గాలకు చెందినటువంటి ఎంపీలు ఉండే విధంగా అయితే ఒక నిర్ణయం తీసుకుంది. అందులో ముస్లిమ్స్ కూడా ఉంటారు. అది బృందానికి నాయకుడు కావచ్చు లేదా బృందంలో సభ్యుడు కావచ్చు. ఒక్కొక్క బృందంలో 5 నుంచి 8 మంది వరకు ఉండే అవకాశం ఉంది. మొత్తం 51 మందిని అయితే సెలెక్ట్ చేశారు. 51 మందిలో 31 మంది ఎన్డీఏకి చెందినటువంటి ఎంపీలు, ఇంకా 20 మంది ఎన్డీఏతరికి చెందినటువంటి ఎంపీలు. ఇందులో కాంగ్రెస్కి చెందినటువంటి నలుగురు ఉన్నారు. అలాగే ఇతర పార్టీలకు చెందినటువంటి వారు కూడా 16 మంది ఉన్నారు. టీఎంసీ కావచ్చు, డిఎంకే కావచ్చు, ఎస్పీ కావచ్చు, అలాగే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి నేషనల్ కాన్ఫరెన్స్ కావచ్చు. ఈ పార్టీలన్నింటి నుంచి కూడా 20 మంది, మొత్తం ఎన్డీయేతర పార్టీల నుంచి 20 మంది, ఎన్డీఏ నుంచి 31 మంది, మొత్తం 51 మంది వీళ్ళనైతే సెలెక్ట్ చేయడం జరిగింది. 7 బృందాలుగా విడదీశారు ఒక్కొక్కరు. ఇందులో టీఎంసీకి చెందినటువంటి యూసఫ్ పఠాన్ అనే ఒక ఎంపీని కూడా సెలెక్ట్ చేశారు. బహంపూర్ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ ఎంపీని సెలెక్ట్ చేయడంతో ఇప్పుడైతే టీఎంసీ బీజేపీ ప్రభుత్వంపై భగ్గున లేచింది. ఏంటంటే మీరు మమ్మల్ని సంప్రదించకుండా ఏ విధంగా మా ఎంపీని సెలెక్ట్ చేస్తారు, కాబట్టి మా ఎంపీ రాడు అని చెప్పింది. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, మీరు కొంత లిస్ట్ ఇవ్వండి మాకు, మీ పార్టీ నుంచి ఇంతమంది ఎంపీలు మాకు కావాలి, ఒకరో ఇద్దరు, మీరు ఎవరిని పంపించాలనుకుంటున్నారో మాకు లిస్ట్ ఇవ్వండి అని చెప్పింది. కేంద్ర ప్రభుత్వం తర్వాత ఒక టీం ఏం చేసిందంటే, వీళ్ళు లిస్ట్ ఇచ్చిన ప్రకారం పంపిస్తే అక్కడ వాదించడానికి ఎవరు లేరు. కాంగ్రెస్ అయితే ఎలాంటి వారిని ఇచ్చిందంటే, పాకిస్తాన్ ఒక ఉగ్రదేశం కాదు, పాకిస్తాన్ అనేది పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఉన్నారు, ఆ ఉగ్రవాదులు మాపై దాడి చేస్తున్నారు, కాబట్టి ఈ దాడిని ఆపే విధంగా మనం ప్రణాళికలు రచించాలి, ప్రపంచ దేశం ఉగ్రవాదాన్ని అరికట్టడానికి ముందుకు రావాలనే విధంగా మాట్లాడే వాళ్ళే తప్ప పాకిస్తాన్ని తప్పు పట్టేవారు ఎవరూ లేరు. అలాంటి వారిని లిస్ట్ ఇస్తున్నారు. అందుకు కేంద్ర ప్రభుత్వం మీరు కొంతమంది లిస్ట్ ఇవ్వండి అని చెప్పడం, వీళ్ళేమో ఎంక్వైరీ చేసి ఎవరికైతే జాతీయ భావం ఉందో, ఎవరైతే అనర్గళంగా మాట్లాడగలరో, ఎవరైతే ప్రపంచ దేశాల్లో పూర్తిగా ఎవరినైనా సరే కట్టిపడే విధంగా స్పీచ్ ఇవ్వగలరో అలాంటి వారిని ఎంపిక చేసింది ఈ కేంద్ర ప్రభుత్వం. వీళ్ళకి సపరేట్గా ఒక టీం కూడా ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఎవరిని పడితే వారిని తీసుకెళ్తే అక్కడ ఏదో పడితే ఏది పడితే అది మాట్లాడిస్తే కాదు కదా, ఒక మంచి అవగాహన ఉండాలి. అంతర్జాతీయ సమస్యల పైన, ఉగ్రవాదం పైన, పాకిస్తాన్ పైన, భారత్ పైన అవగాహనతో పాటు జాతీయ భావం అనేది ఉండాలి. జాతీయ భావం లేనటువంటి ఎంపీలు ఈరోజు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి అలాంటి వారిని ఎంపిక చేసింది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం. అయితే మేము చెప్పినటువంటి వారిని కాకుండా మీకు నచ్చిన వారిని ఎంపిక చేశారని టీఎంసీ అయితే అలిగింది. మేమైతే పంపించమంటూ యూసఫ్ పఠాన్ అయితే ఆపేసింది. ఇది ఈ పార్టీ యొక్క జాతీయ భావం. మనకు తెలిసిందే కదా, అసలు పశ్చిమ బెంగాల్ని మమతా బంగ్లాదేశ్లో కలిపేయడానికి ప్రణాళికలు రచిస్తుంది ఆవిడ. అలాంటి ఆవిడ పాకిస్తాన్ని ఎండగట్టడానికి తన ఎంపీలు పంపిస్తుందా? అది మన మూర్ఖత్వం.